Hi friends, today recipe gutti vankaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఇలా ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పట్ట 3 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని ఇందులో కొంచెం సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ విధంగా వంకాయలు అనేవి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయలు అనేది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా కట్ చేసుకోవాలి వంకాయలు అన్నీ. ఈ విధంగా వంకాయలు అనేది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలు మసాలా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ విధంగా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్లో మసాలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటా అనేది సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే వంకాయకి మసాలా అనేది పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు ఇందులో వేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చాలి. 2 నిమిషాల తర్వాత మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక కప్పు చింతపండు నీళ్ళు పోసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు నా దగ్గర ఇందాక కొంచెం మసాలా అనేది మిగిలింది, అది వేసి మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు పైన మూత అనేది పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా 50 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా వంకాయ సాఫ్ట్ అయ్యాక ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. Gutti Vankaya Curry అనేది రెడీ అయిపోయింది. ఈ Recipe మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.